కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం బలుసు తిప్పలో ఇక పడవల పోటీ జరిగింది. ఇక వేట సరిహద్దుల కోసం నలభై పడవల్లో కూడా మత్స్యకారులు పోటీపడ్డారు. యానం, పిల్లంక, మసుకపల్లి, పోలవరం, కుండలేశ్వరం ప్రాంతాల వరకు కూడా పోటీ జరిగింది. ఏ గ్రామానికి చెందిన పడవ ముందుగా నిర్దేశిత ప్రాంతానికి వెళ్తుందో ఆ గ్రామం వారు ఏడాది పాటు గుర్తించబడినటువంటి ప్రాంతాల్లో చేపల వేట సాగించుకోవచ్చని అక్కడ మత్స్యకారులు చెబుతున్నారు.
ఇక్కడ నుంచి బలుసుతిప్ప నుంచి ఈ ఎదు పల్లంకూరు గోదావరి నుండి ఎదుర్లంక గోదావరి నుండి కోటిపల్లి వరకు కూడా మరి మా గ్రామం నుంచి లంగార కట్టలు కట్టుకునే మరి ఫిషర్మెన్ ఉన్నారు. వాళ్ళ విషయం అయితే దా దాని నిమిత్తం ప్రతి ఏటా కూడా అమాస అమావాస్య వెళ్ళిన తర్వాత మా గ్రామ పెద్దల సమక్షంలో వీళ్ళందరూ కూడా ఒక రోజు నిర్ణయిస్తాం ఈ లంగర్ కట్టు నావలు బయలుదేరడానికి. అంటే మీరు మరి పోటీ కింద పోటీ విధానం వస్తుంది ఇది, అంటే బ్రతుకు విధానం కోసం మరి పోటీ పడ్డ తప్పడం లేదు. కాబట్టి ప్రతి ఏటా కూడా మరి ఈ రోజు మేము నిర్ణయించడం జరిగింది, ఈ రోజు నిర్ణయించడం జరిగింది. మరి అందరూ కూడా సక్రంగా ఈ రోజు ఎక్కడ మత్స్య సంపద బాగా దొరుకుతుందో అదే ప్రాంతంలో ఎవరు ముందుగా వేసుకుంటారో వారికి ఆ స్థానం మళ్ళీ గోదావరి వచ్చి సంవత్సరం సంవత్సరాంతం కూడా వాళ్ళు అక్కడ వేటాడుకునే విధంగా మా గ్రామ కట్టుబడి ఒకటి ఉంది.